Institution. So guys, today మన లైవ్ తీసుకున్న రీజన్ ఏంటి అంటే, చాలామంది న్యూ బ్యాచెస్ ఎప్పుడు పెడుతున్నారని అడుగుతున్నారు. Tally Prime 6.0 latest version, SAP FICO S/4HANA changes, ఈ 2 బ్యాచెస్ ఆన్లైన్ న్యూ బ్యాచెస్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. సో SAP FICO batch మార్చి 16 అంటే టుమారో నుంచి morning 8 AM to 9 AM batch ఉంటుంది. 45 days course duration ఉంటుంది. డైలీ 1 అవర్ ఉంటుంది. కోర్స్ ఫీజు 12,000 ఉంటుంది. SAP FICO ఈ యొక్క కోర్సులో ఎవరైతే అకౌంటెంట్గా వర్క్ చేస్తున్నారో, అకౌంటెంట్ నుండి ఎఫ్ఐ కన్సల్టెంట్గా మారాలి అనుకుంటే, ఎస్ఏపి సాఫ్ట్వేర్ని ప్రాక్టీస్ చేయాలి అనుకుంటే, ఎస్ఏపి మీద కూడా నాకు నాలెడ్జ్ ఉండాలి అనుకుంటే, రెజ్యూమ్లో ఎస్ఏపి సాఫ్ట్వేర్ కూడా ఇంక్లూడ్ చేసుకోవాలనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో అకౌంటెంట్గా మీరు లాస్ట్ 3 years 4 years నుంచి వర్క్ చేస్తూ ఉంటారు, కాదనట్లేదు. ఓకే, ఎంతకాలం ఇంకా అకౌంటెంట్గా ఉండాలి, ఎఫ్ఐ కన్సల్టెంట్గా ఎందుకు మారకూడదు, మన యొక్క శాలరీ రేంజెస్ ఎందుకు పెంచుకోకూడదు అనే ఆలోచన కూడా మీకు రావాలి. ముఖ్యంగా SAP FICO నేర్చుకోవాలన్న ప్రతి ఇంట్రెస్టెడ్ పర్సన్ తెలుగులో నీట్గా ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం అయితే అంతకన్నా లేదు. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ తెలుగులో ఆ టర్మినాలజీ, వొకాబులరీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ సబ్జెక్ట్ని డెప్త్గా నాలెడ్జ్ పెంచడం జరుగుతుంది. సో అలాంటి సిచ్యువేషన్స్లో ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో, జాయిన్ అవ్వాలి అనుకుంటారో వాళ్ళు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో టుమారో 8 AM నుంచి 9 AM batch start అవుతుంది. రెగ్యులర్ క్లాసెస్ అనేది ఉంటాయి. సో ప్రీవియస్ ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ SAP FICO course live సెషన్స్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంది. ఇక్కడ మీకు కోర్స్ ఫీజు 12,000 ఉంటుంది. ఆ 12,000లోనే 3 months మీకు 3 ఫ్రీ యాక్సెస్ సర్వర్ ఇస్తాను, సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాను, లైవ్ రికార్డింగ్ వీడియోస్ ఇస్తాను, interview questions and answers, blue prints, invoices ఇవన్నీ కూడా నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఏ స్టూడెంట్ అయితే ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనుకుంటారో, 20,000 నుంచి 1,00,000 రూపాయల శాలరీ తీసుకోవాలనుకుంటారో, అకౌంటెంట్ నుంచి ఎఫ్ఐ కన్సల్టెంట్గా మారాలి అనుకుంటారో, small scale industry, medium scale industry నుంచి లార్జ్ స్కేల్ ఇండస్ట్రీస్, MNC కంపెనీస్లోకి అడుగు పెట్టాలనుకుంటారో అలాంటి వాళ్ళు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు.
Mobile number 6302514887, 6302514887. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ అయినా చేయండి, కాల్ అయినా చేయండి. కోర్స్ డీటెయిల్స్ క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు నచ్చినట్లయితే జాయిన్ అవ్వచ్చు. ఒకవేళ డెమో కావాలనుకుంటే డెమో లింక్ షేర్ చేస్తాను. ఓకే, ఒకసారి చూడండి. చూసిన తర్వాత మన వే ఆఫ్ టీచింగ్ కానీ, వే ఆఫ్ నాలెడ్జ్ కానీ, ఓకే, ఇవన్నీ కూడా ఏదైనా కూడా మీరు కంపల్సరీగా జాయిన్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. 1-2 సార్లు క్లాసెస్ వినండి. ఆ పక్క చేయము, ఆ పక్క చేయము ఫస్ట్
దూరం చేసిన.
ఓపెన్. ఓకే, మీరు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతీది కూడా మీరు నేర్చుకోవాలనుకుంటే ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మీకు నాలెడ్జ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరు గమనించాలి, నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్. నాలెడ్జ్ ఉంటే మార్కెట్లో అవకాశాలు చాలా ఉంటాయి. అది ఫ్రెషర్ జాబ్స్కైనా, ఎక్స్పీరియన్స్ జాబ్స్కైనా. ఇప్పుడు 5 years మీరు ఎక్స్పీరియన్స్ పెట్టారంటే ఎస్ఏపిలో మీరు 10 lakhs నుంచి 20 lakhs తీసుకునే అవకాశాలు చాలా ఉన్నాయి. బట్ ఆ 5 years కావాల్సిన నాలెడ్జ్ వితిన్ మీరు 45 days or 2 months or 3 monthsలో బాగా ప్రాక్టీస్ చేసి ఎలాంటి ఎర్రర్స్ వస్తాయి, వాటిని ఏ విధంగా సాల్వ్ చేయాలనేది బాగా ఎఫర్ట్ పెట్టారంటే తక్కువ టైంలోనే ఎక్కువ ప్యాకేజ్ తీసుకోవడానికి అవకాశాలు చాలా ఉంటాయి. అది కూడా మీరు గమనించాలి. ఓకే, సో ఇక్కడ ప్రతి ఒక్కరికి ఏంటంటే నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్. తర్వాత సో మీరు కామర్స్ బ్యాక్గ్రౌండ్స్ అయినా, కామర్స్ బ్యాక్గ్రౌండ్ కాకపోయినా మీరు బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు చెప్పే బాధ్యత మాది. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఎవరి మీద ఆధారపడకుండా మీరే ఇంటర్వ్యూస్ ఈజీగా క్రాక్ చేసే విధంగా నాలెడ్జ్ అనేది మీరు పెంచుకోవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. So SAP FICO S/4HANA changes online new batch అనేది ఫ్రమ్ టుమారో నుంచి స్టార్ట్ అవుతుంది. So morning 8 AM to 9 AM batch ఉంటుంది. 45 days course duration ఉంటుంది. ఇది ఎస్ఏపికి సంబంధించిన డీటెయిల్స్. సో అదేవిధంగా మీరు Tally Prime 6.0 course నేర్చుకోవాలనుకుంటే మార్చి 20 నుంచి స్టార్ట్ అవుతుంది. So morning 7 AM to 8 AM ఉంటుంది బ్యాచ్ టైం. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు జాయిన్ అవ్వచ్చు. సో ఇక్కడ 2 మోడల్ స్టెప్స్ ఉంటాయి. 3500 ఒక మోడల్ ఉంటుంది, 7000 ఒక మోడల్ ఉంటుంది. నేను ఏ స్టూడెంట్కైనా 7000 మోడలే నేర్చుకొని చెప్తాను. ఓకే, సో ఎందుకంటే ఈ 7000 మోడల్లో direct Tally company certification, internship certification, online assessments, e content, live recording videos, తర్వాత మీకు interview questions and answers, life time access వాళ్ళు ఇస్తారు. డైరెక్ట్ టాలీ ఎడ్యుకేషన్ కంపెనీని మీకు యూజర్ ఐడి పాస్వర్డ్ మెయిల్కి పంపించేసి మీకు లైఫ్ టైం యాక్సెస్ ప్రొవైడ్ చేస్తారు.
మీ certification international global certification provide చేస్తారు. ఎవరి మీద మీరు ఆధారపడాల్సిన అవసరం లేదు. ఈజీగా ఇంటర్వ్యూస్ క్రాక్ చేస్తారు. మీరు అకౌంట్స్లో జీరో నాలెడ్జ్ ఉన్నా, అసలు అకౌంట్స్ గురించి మీకు ఏమీ తెలియకపోయినా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఓకే, సో ఈ విధంగా మనం ప్రతీది కూడా క్లియర్ కట్ సబ్జెక్ట్తో, రియల్ టైమ్ సినారియోస్తో, కేస్ స్టడీస్తో ఎవరి మీద ఆధారపడకుండా మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, అది మీరు గమనించాలి. ఓకే, మనకి మార్చి 20వ తారీఖున మార్నింగ్ 7 AM to 8 AM ఉంటుంది. సో 3500 అంటే only material cost, certification cost, ISO certification ఇస్తుంది. 30 days course duration ఉంటుంది. డైలీ 1 అవర్ ఉంటుంది. ఓన్లీ ISO certification subject మాత్రమే ఉంటుంది. ఓకే, ఇది 3500. అది మీ బేస్డ్ ఆన్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి మీరు జాయిన్ అవ్వచ్చు. నాకు నాలెడ్జ్ ఒకటి చాలు, సర్టిఫికేషన్ అవసరం లేదు అనుకుంటే మీరు 3,500లో జాయిన్ అవ్వచ్చు. లేదు రేపు ఫ్యూచర్లో ఏదైనా రెజ్యూమ్లో నేను పెట్టుకోవాలనుకున్నా direct Tally company certification buzz ఎక్కువ ఉంటుంది. ఓకే, దానికి వాల్యూ ఎక్కువ ఉంటుంది. గ్లోబల్ సర్టిఫికేషన్, ఎక్కడ వెళ్ళినా ఆ సర్టిఫికేషన్ ఉపయోగపడుతుంది. ఈ నాలెడ్జ్ నాకు కావాలి అనుకుంటే మీరు ఈ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. Tally Prime 6.0 మార్చి 20వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ మనకి 7 AM to 8 AM ఉంటుంది. లిమిటెడ్ సీట్స్ 30నే ఉంటాయి. ఎవరైతే కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నారో, అకౌంటెంట్గా మారాలి అనుకుంటున్నారో, సో అలాంటి వాళ్ళు జాయిన్ అవ్వాలి అనుకుంటే ఈ యొక్క కోర్సులో మీరు జాయిన్ అవ్వచ్చు. దాంట్లో ఎలాంటి డౌట్ అయితే లేదు. సో మొబైల్ నెంబర్ 6302514887, 6302514887. ఇది వాట్సాప్ నెంబర్. లేదంటే కాల్ అయినా చేయండి. SAP కావాలంటే SAP నేర్చుకోండి, టాలీ కావాలంటే టాలీ నేర్చుకోండి. రెండింటికి సంబంధించిన డీటెయిల్స్ నేను సెండ్ చేస్తాను. అవి చూసి మీకు ఓకే అనిపిస్తే మీరు ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి జాయిన్ అవ్వచ్చు. దాంట్లో ఎలాంటి డౌట్ అయితే లేదు. ఓకే, సో గైస్, ప్రతి ఒక్కరు కూడా మీ లైఫ్ స్టైల్ కానీ, గోల్స్ కానీ, ఆబ్జెక్టివ్స్ కానీ ఒకే దగ్గర స్టక్ చేయకుండా వాటిని ఇంప్రూవ్ చేసుకుంటూ స్టెప్ బై స్టెప్ ముందుకు పోవడానికి ట్రై చేయండి. ఓకే, అదైతే నేను ప్రతి ఒక్కరికి చెప్తాను. సో Tally Lokesh యూట్యూబ్ ఛానల్లో టాలీ పరంగా, SAP పరంగా సబ్జెక్ట్ని తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఎవరి మీద ఆధారపడకుండా ఇంటర్వ్యూస్ని ఈజీగా క్రాక్ చేసే విధంగా మనం సబ్జెక్ట్ నాలెడ్జ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాన్ని ఎవరైతే కరెక్ట్గా నేర్చుకుంటారో మార్కెట్లో సర్వే అవుతారు.
మేము online Lokesh Infotech online training ఇస్తుంటుంది, ఆఫ్లైన్ ట్రైనింగ్ ఇస్తుంటుంది. టాలీ నేర్చుకొని మీ బిజినెస్ అకౌంట్స్ మీరే ఓన్గా మెయింటైన్ చేయాలనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. నేను ఎంఎన్సీ కంపెనీస్లో జాబ్ చేయాలి, ఎవరి మీద ఆధారపడకూడదు, సక్సెస్ఫుల్గా రీచ్ అవ్వాలి అనుకుంటే మీరు ఎస్ఏపి కోర్సు నేర్చుకోవచ్చు. తక్కువ టైంలో ఎక్కువ డబ్బు సంపాదించాలంటే ఎస్ఏపి కోర్సు నేర్చుకోవాలి. ఓకే, అకౌంటెంట్ నుంచి ఎఫ్ఐ కన్సల్టెంట్గా మారండి, కంప్యూటర్ ఆపరేటర్ నుంచి అకౌంటెంట్గా మారండి, అది మీ చాయిస్. గట్టిగా ఒక 2 months 3 months మీకు కావాలనుకుంటే లైఫ్ సెటిల్ అయిపోతుంది. రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవ్వాలంటే మినిమం రెజ్యూమ్లో ఏముండాలి యాజ్ ఎ బీకామ్ స్టూడెంట్గా అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, సో కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో, కోర్స్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు నా వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ అనేది నేను పంపిస్తాను. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh. So from tomorrow నుంచి ఎస్ఏపి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. మార్చ్ 20 నుంచి టాలీ ప్రైమ్ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఓకేనా? Thank you, thank you very much.